ఈరోజు మన కిచెన్లో చాలా తక్కువ టైంలో పాలు విరగకుండా బెల్లం పరమాన్నంని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పరమాన్నం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా పెసరపప్పును వేయించడం కోసం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేశాను. పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెసరపప్పు చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని కుక్కర్లోకి వేయించిన పెసరపప్పుని పావు కప్పు వరకు తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బియ్యంని తీసుకుంటున్నాను. పరమాన్నం కోసం తీసుకునే బియ్యం రేషన్ బియ్యం కానీ లేకపోతే కొంచెం లావుగా ఉండే బియ్యం తీసుకుంటే పరమాన్నం స్ట్రక్చర్ అనేది బాగుంటుంది. 1-2 సార్లు ఇలా కడిగేసిన తర్వాత అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే కప్పుతో 1 కప్పు వరకు పాలని తీసుకుంటున్నాను. పాలు నీళ్ళు కలిపి 3 కప్పుల వరకు తీసుకున్నాను. ఇప్పుడు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పప్పు బియ్యంని నానబెట్టుకోవాలి. ఒకవేళ టైం లేకపోతే కుక్కర్ మూతను పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు పప్పు బియ్యంని ఉడికించాలి. గ్యాస్ని మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి అసలు వండుకోవద్దు. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా కూడా పోయిన తర్వాత కుక్కర్ మూతను తీసి చూస్తున్నాను. పప్పు బియ్యం అనేవి రెండు కూడా చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు పప్పు బియ్యంని గరిటెతో ఇలా చక్కగా మ్యాష్ చేయాలి. ఆ తర్వాత మనం ముందుగా కొలిచిన కప్పుతోనే పాలని 3 కప్పుల వరకు తీసుకుంటున్నాను. ముందుగా 3 కప్పుల వరకు పాలు నీళ్లు కలిపి తీసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ 3 కప్పుల వరకు పాలని తీసుకుంటున్నాను. ఒకవేళ పాలు అంత తీసుకోవడం ఇష్టం లేకపోతే 2 కప్పుల వరకు పాలు తీసుకుని 1 కప్పు వరకు నీళ్ళనైనా కానీ తీసుకోవచ్చు. ఇలా అంతా కూడా చక్కగా కలిపేసిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి పప్పు బియ్యం మరికొద్దిసేపు ఈ పాలల్లో ఉడికించాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఉడికించిన తర్వాత మనం పాలు కొలిచిన కప్పుతోనే 1.5 కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. బెల్లం తురుము వేసిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. బెల్లం తురుము అంతా కూడా అన్నంలో కలిసే విధంగా ఇలా చక్కగా కలిపేసేయాలి. పరమాన్నం కోసం తీసుకునే బెల్లం అనేది ఉప్పు బెల్లం కాకుండా చూసుకోవాలి. అప్పుడు పాలు విరగకుండా పరమాన్నం చక్కగా ప్రిపేర్ అవుతుంది. బెల్లం అంతా కూడా కరిగిపోయి అన్నం కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని కూడా వేశాను. అలాగే నేతిలో కాజు బాదంని వేయించి వీటిని కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. పరమాన్నం చల్లారినా కానీ గట్టిపడకుండా ఉండాలి అంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే చల్లారినా కానీ గట్టిపడకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
చూశారు కదా, చాలా సింపుల్గా పరమాన్నం ప్రిపేర్ అయిపోయింది. చాలా తక్కువ టైంలో అలాగే ఈజీగా కూడా అయిపోయింది కదా. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత కొన్ని డ్రైనట్స్ని అలాగే కొంచెం నెయ్యిని వేసేసాను. అంతే అండి. Thank you for watching.